హరే కృష్ణ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 271వ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న మనము శ్రీకృష్ణుడి యొక్క విశ్వరూప సందర్శనం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు విదులా వృత్తాంతము, శ్రీకృష్ణుడు పాండవుల కడకేగుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక పారాయణలోనికి వెళ్ళిపోదాము. వైశంపాయనుడు చెబుతున్నాడు, భగవానుడు కుంతి ఇంటికి వెళ్ళి ఆమె పాదాలకు నమస్కరించాడు. కౌరవ సభలో జరిగినది క్లుప్తంగా చెప్పాడు. అతడు, అత్తా, నేను ఋషులు కూడా రకరకాల యుక్తులతో చాలా మంది మెచ్చుకునే మాటలను చెప్పాము. కానీ దుర్యోధనుడు ఏమీ పట్టించుకోలేదు. దుర్యోధనుడి అనునోయలందరూ కూడా ఈ వీరులందరి నెత్తి మీద మృత్యువు తిరుగాడుతోంది కాబోలు. నేను ఇప్పుడు శీఘ్రంగా పాండవుల వద్దకు చేరుకోవాలి. నీ దగ్గర సెలవు తీసుకోవడానికే ఇక్కడికి వచ్చాను. నీ కొడుకులకు నీవు ఏమి చెప్పమంటావో చెప్పు అని అడిగాడు. అప్పుడు కుంతీదేవి చెప్తుంది, కేశవ, యుధిష్ఠిరునితో నేను ఇలా అన్నానని చెప్పు. భూమిని ఏలడము నీ ధర్మం. దానికి ఇప్పుడు పెద్ద నష్టం జరుగుతోంది. దానిని నీవు వృధాగా పోగొట్టుకోవద్దు. నాయనా, ప్రజాపతి బ్రహ్మ క్షత్రియులను తన భుజాల నుండి పుట్టించాడు. కాబట్టి వారు తమ భుజబలంతోనే తమ జీవికను ఆర్జించుకోవాలి. పూర్వకాలంలో కుబేరుడు ముచుకుందుడికి ఈ భూమినంతా దానమిచ్చాడు. కానీ ముచుకుందుడు దానిని స్వీకరించలేదు. తన బాహుబలంతో లభించాకనే క్షాత్రధర్మాన్ని ఆశ్రయించి అతడు దానిని యథావిధిగా పాలించాడు. రాజు చేత సురక్షితులై ప్రజలు ఏ కొద్ది ధర్మాన్ని ఆచరించినా దానిలోని నాలుగో భాగం రాజుకు లభిస్తుంది. రాజు ధర్మాన్ని ఆచరించితే దేవలోకం పొందుతాడు, అధర్మాన్ని ఆచరించితే నరకంలో పడతాడు. అతడు దండనీతిని కూడా చక్కగా ప్రయోగించగలిగితే దాని వలన నాలుగు వర్ణాల వారు అధర్మం చేయకుండా ధర్మ మార్గంలో ప్రవర్తిస్తారు. వాస్తవానికి సత్యయుగ, త్రేత, ద్వాపర, కలియుగాలకు కారణం రాజే. ఇప్పుడు నీ బుద్ధితో నీవు పొంది ఉన్న సంతృప్తిని నీ తండ్రి పాండురాజు కానీ నేను కానీ లేక మీ తాతగారు కూడా ఎప్పుడూ కోరుకోలేదు. నేను ఎప్పుడూ కూడా నీవు యజ్ఞాలు, దానాలు, తపస్సు, శౌర్యము, ప్రజ్ఞ, సంతానము, మహత్వం, బలం, ఓజస్సు కలిగి ఉండాలనే కోరుకుంటూ ఉండేదాన్ని. ధర్మాత్ముడైన వాడు రాజ్యాన్ని పొంది కొందరిని దానంతో కొందరిని బలంతో మరికొందరిని మంచి మాటలతో వశం చేసుకోవాలి. బ్రాహ్మణులు భిక్షావృత్తిలో జీవించాలి. క్షత్రియులు ప్రజాపాలన చేయాలి. వైశ్యులు ధన సంగ్రహం చేయాలి. శూద్రులు వీరందరికీ సేవ చేయాలి. నీకు భిక్షావృత్తి నిషిద్ధము. వ్యవసాయం చేయడం కూడా ఉచితం కాదు. నీవు క్షత్రియుడవు, ప్రజలను భయం నుండి రక్షించేవాడవు. బాహుబలమే నీ జీవికకు సాధనము. మహాబాహు, శత్రువులు అపహరించిన నీ పైతృక భాగాన్ని నీవు సామధాన భేద దండోపాయాలు లేదా నీతి ఏ ఉపాయంతోనైనా సరే దానిని ఉద్ధరించుకోవాలి. నీ వంటి పుత్రుడు ఉండి కూడా నేను ఇతరులు వేసిన మెతుకుల కోసం ఎదురు చూడవలసి రావడం కంటే మిక్కిలి దుఃఖమైన విషయం ఏముంటుంది? కాబట్టి క్షత్రియ ధర్మాన్ని అనుసరించి నీవు యుద్ధం చేయి. కృష్ణ, ఈ సందర్భంలో నీకు ఒక ప్రాచీన ఇతిహాసాన్ని చెబుతాను. అది విదుల పుత్రుల సంవాదము. విదుల క్షత్రియ వనిత. ఆమె గొప్ప కీర్తిపరురాలు, చురుకైన స్వభావం కలది, కులీనురాలు, సంయమశీలురాలు, దీర్ఘదర్శిని. రాజసభలలో ఆమెకు గొప్ప పేరు ఉంది. శాస్త్రజ్ఞానం కూడా ఆమెకు ఎక్కువే. ఒకసారి ఆమె కొడుకు సింధురాజు చేతిలో ఓడిపోయి చాలా దైన్య స్థితిలో లోనయ్యాడు. ఆ సమయంలో ఆమె అతనిని మందలిస్తూ, ఒరే ఓ అప్రియదర్శి, నీవు నా కొడుకువి కావు. నీవు నీ తండ్రి వీర్యంతో జన్మించలేదు. నీవు శత్రువుల ఆనందాన్ని పెంచుతున్నావు. నీలో ఆత్మాభిమానం ఏమాత్రము లేదు. కాబట్టి నీవు క్షత్రియునిగా పరిగణించబడవు. నీ బుద్ధి అవయవాలు అన్నీ నపుంసక లక్షణాలతో ఉన్నాయి. అరే, ప్రాణాలతో ఉండి నిరాశపడుతున్నావు. నీకు శుభం కావాలనుకుంటే యుద్ధభారం వహించు. నీవు నీ ఆత్మను నిరాదరించకుండా మనస్సును స్వస్థపరుచుకొని భయాన్ని వదిలిపెట్టు. పిరికివాడా, లేచి నిలబడు. ఓటమిని సహించి ఊరుకోకు. ఈ రీతిగా నీవు గౌరవాన్ని పోగొట్టుకుని శత్రువులను అనింద్యులుగా చేస్తున్నావు. ఇందువల్ల నీ శత్రువుల శోకాన్ని వృద్ధి పొందిస్తున్నావు. చూడు, ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా కూడా పరాక్రమాన్ని విడిచిపెట్టకూడదు. డేగ ఆకాశంలో నిరాటంకంగా ఎగిరినట్లుగా నీవు కూడా రణభూమిలో నిర్భయంగా విహరించాలి. ఇప్పుడు నీవు పిడుగుపడి చచ్చిన వాడిలా పడి ఉన్నావు. సరే, లేచి నిలబడు. శత్రువుల వలన ఓటమిని సహించి పడి ఉండకు. నీవు సామధాన భేద రూపాలైన మధ్యమోపాయాలు గాని అధమమైన నీచమైన ఉపాయాలు గాని ఆశ్రయించకు. దండమే సర్వోత్తమమైనది. దానినే ఆశ్రయించి శత్రువు ఎదుట నిలబడి గర్జించు. వీరపురుషుడు రణభూమికి వెళ్ళి ఉచ్చకోటికి చెందిన మానవ పరాక్రమాన్ని చూపి తన ధర్మం నుండి రుణవిముక్తుడు కావాలి. అతడు ఆత్మనింద చేసుకోకూడదు. పండితులు ఫలితం లభించిందా లేదా అని ఆలోచించకూడదు. వారు నిరంతరము పౌరుష సాధ్యమైన పనులే చేస్తూ ఉంటారు. వారు తమ కోసం ధనాన్ని కూడా వాంఛించరు. నీవు కూడా నీ పౌరుషాన్ని పెంచుకొని జయలాభాన్ని పొందు లేదా వీరగతిని పొందు. ఇలా ధర్మానికి వెన్నుచూపి ఎందుకు బతుకుతావు? ఓరి నపుంసకుడా, ఈ రకంగా నీ ఇష్టాపూర్తాలు మొదలైన కర్మలు, సత్కీర్తి అన్ని మట్టిపాలవుతున్నాయి. నీ భోగాలకు సాధనమైన రాజ్యం కూడా పోయింది. ఇంకా నీవెందుకు జీవించి ఉన్నావు? దానం, తపస్సు, సత్యము, విద్య, ధనార్జనము మొదలైన ప్రసంగాలు వచ్చినప్పుడు ఎవరి సత్కీర్తి పొగడబడదో వాడు తన తల్లి మలమే. తన విద్యతో, తపస్సుతో, ఐశ్వర్యంతో, పరాక్రమంతో ఇతరులకు బెదురు పుట్టించేవాడే నిజమైన మగవాడు. నీవు భిక్షావృత్తి వైపు చూడకూడదు. అది అకీర్తికరము, దుఃఖదాయకము, పిరికివారు చేసే పని. ఓరి సంజయ, పుత్ర రూపంలో నేను కలియుగానికి జన్మనిచ్చానని తెలుస్తోంది. నీలో కొంచెం కూడా స్వాభిమానం, ఉత్సాహము, పౌరుషము లేవు. నిన్ను చూసి శత్రువులు సుఖంగా ఉంటారు. ఏ ఆడదానికి ఇలాంటి కుపుత్రుడు కలుగకూడదు. తన హృదయాన్ని ఇనుములా చేసుకుని రాజ్యాన్ని, ధనాదులను అన్వేషించేవాడు, శత్రువుల ఎదుట నిలవగలిగిన వాడు మాత్రమే పురుషుడు. ఆడువారిలా ఏదో ఒక రకంగా పొట్టపోసుకునే వానిని పురుషుడు అనడం వ్యర్థమే. శౌర్యము, తేజస్సు, బలము, సింహ సదృశ పరాక్రమము చూపగలిగే రాజు వీరగతిని పొందినా కానీ అతని రాజ్యంలోని ప్రజలందరూ సంతోషిస్తారు. ప్రాణులందరి జీవనాధారాలు మేఘుని ఆధీనంలో ఉన్నట్లుగా బ్రాహ్మణుల సుహృదుల జీవికలన్నీ నీపై ఆధారపడి ఉన్నాయి. వెళ్ళు, ఏ కొండ గుహలోకి వెళ్ళి శత్రువుకి ఆపత్కాలం వచ్చే వరకు ప్రతీక్షించు. వాడు అజరుడు అమరుడు అయితే కాడుగదా. నాయనా, నీ పేరు సంజయుడు, కానీ నాకు నీలో అలాంటి గుణమేమీ కనిపించడం లేదు. నీవు యుద్ధంలో విజయం పొంది నీ పేరును సార్థకం చేసుకో. నీవు బాలుడుగా ఉన్నప్పుడు భూత భవిష్యత్తులు చెప్పగల ఒక బ్రాహ్మణుడు నిన్ను చూచి ఇతడు ఒకసారి పెద్ద విపత్తులో చిక్కుకొని తిరిగి ఉన్నతిని సాధిస్తాడు అని చెప్పాడు. ఆ మాట గుర్తు తెచ్చుకుంటే నాకు నీ విజయం మీద పూర్తి ఆశ ఉంది. అందుకే నీకు చెబుతున్నాను, మాటి మాటికి చెబుతూ ఉంటాను కూడా. ఈరోజు భోజనం లేదు, రేపటికి కూడా ఏ ఏర్పాటు లేదు అనే ఆలోచన ఉంటే దానిని మించిన దుర్దశ ఇంకోటి లేదు అని శంబరముని చెప్పాడు. బతుకు తెరువులు లేక పనులు చేసుకునే దాసీలు, సేవకులు, ఆచార్యులు, ఋత్వికులు, పురోహితులు నిన్ను విడిచి వెళ్ళిపోవడం నీవే చూసావు కదా. అటువంటి నీ జీవితం ఎందుకు పనికి వస్తుంది? ఇంతకు ముందు నేను కానీ నా భర్త కానీ ఏ బ్రాహ్మణుడికి ఎప్పుడూ లేదు అనే మాట చెప్పలేదు. ఇప్పుడు నేను లేదు అని చెప్పడానికి నా హృదయము పగిలిపోతుంది. మనం ఎప్పుడూ ఇతరులకు ఆశ్రయం ఇస్తాము. ఇతరుల ఆజ్ఞలను వినే అలవాటు కూడా మనకు లేదు. నేను ఇతరుల మీద ఆధారపడి జీవనం గడపాలంటే ప్రాణాలు విడుస్తాను. చూడు, నీవు జీవితం గురించి లోభించకపోతే నీ శత్రువులందరూ ఓడిపోతారు. నీవు యువకుడివి, పైగా విద్య, కులం, రూపం ఉన్నవాడివి. నీ వంటి కీర్తిపరుడు, జగద్విఖ్యాతుడు ఇలా విరుద్ధంగా ప్రవర్తిస్తే, కర్తవ్య భారాన్ని వహించకపోతే అది మరణించడమనే నా భావన. నీవు శత్రువులతో మెరమెచ్చు మాటలు మాటలాడుతుంటేను, వారి వెనుక వెనుకనే తిరుగుతుంటేను చూస్తే నా హృదయము ఎలా శాంతిస్తుంది? తన శత్రువు తోకపట్టుకు తిరిగేవాడు ఎవడు ఈ కులంలో జన్మించలేదు. తండ్రి, నీవు శత్రువుకు సేవకుడిగా జీవించడము ఏ రకంగానూ ఉచితం కాదు. క్షత్రియ కులంలో జన్మించినవాడు, క్షత్ర ధర్మాన్ని గురించి తెలిసినవాడు భయంతో గాని బతుకు తెరువు కోసం కానీ ఎప్పుడూ ఎవరి ఎదుట తల వంచకూడదు, వంచడు.
ఆ మహామనస్కుడైన వీరుడు మదపుటేనుగులా యుద్ధరంగంలో విహరిస్తాడు. కేవలం ధర్మరక్షణ కోసమే ఎప్పుడు బ్రాహ్మణుల ఎదుట వంగుతూ ఉంటాడు అని పలికింది. అప్పుడు పుత్రుడు, అమ్మా, నీవు వీరుని వలె బుద్ధి కలదానవు, కానీ చాలా నిష్ఠూరంగా మాట్లాడేదానివి, కోపం తెచ్చుకునేదానివి. నీ హృదయం లోహంలాగా కరడుగట్టి ఉంది. ఆహా, క్షత్రియ ధర్మం చాలా కఠినమైంది కదా. స్వయంగా నీవే ఇతరుల తల్లిలాగా లేదా ఇతరులకు చెబుతున్న దాని వలె ఈ రకంగా నన్ను యుద్ధానికి ప్రోత్సహిస్తున్నావు. నీకు నేను ఏకైక కుమారుడిని, అయినా నీవు నాకు ఇలాంటి మాటలు చెబుతున్నావు. నీకు నేను లేకపోయాక ఈ భూమి, అడవులు, భోగాలు, చివరికి ప్రాణాలు కూడా నీకు ఏమి సుఖమిస్తాయి? అయినా నీకు అత్యంత ప్రియపుత్రుడినైన నేను సంగ్రామానికి పనికి వస్తానా అన్నాడు. అప్పుడు తల్లి, ఓ సంజయ, తెలివైన వారికి అన్ని దశలు ధర్మార్థాల కోసమే. వానిని దృష్టిలో పెట్టుకునే నేను నిన్ను యుద్ధానికి పురికొల్పుతున్నాను. ఇప్పుడు నీకు ఏదైనా మంచి పని చేసి చూపించే సమయం వచ్చింది. ఈ సమయంలో నీవు కొంచెం పరాక్రమం చూపకపోయినా, నీ శరీరం శత్రువుల పట్ల కఠినంగా పనిచేయకపోయినా అది నీకు పెద్ద అవమానమే అవుతుంది. ఈ రీతిగా అపయశస్సు కలిగే సమయం నీ నెత్తి మీద తాండవమాడుతున్నప్పుడు నేను నీకు ఏమి చెప్పకపోయినా లోకులు నా ప్రేమను గాడిద వంటిది అని చెప్పుకుంటారు. ఇంకా దానిని వారు సామర్థ్యం లేనిదని, నిష్కారణమైనదని అంటారు. కాబట్టి సత్పురుషులు నిందించే, మూర్ఖులు సేవించే మార్గాన్ని విడిచిపెట్టు. ప్రజలు ఆశ్రయించినది పెద్ద గొప్ప అవిద్యే. సత్పురుషులకు తగినట్లుగా నీవు నడుచుకున్నప్పుడే నాకు ఇష్టడు అవుతావు. వినయహీనుడు, శత్రువుపై దండెత్తినవాడు, దుష్టుడు, దుర్బుద్ధి అయిన పుత్రుని కాని పౌత్రుడిని గాని పొంది సుఖం అనుకునేవారు సంతానం పొందడం వ్యర్థము. తన కర్తవ్యాన్ని చేయనివాడు, పైగా నింద్యమైన కర్మ చేసేవాడు అయిన అధమ పురుషునికి ఈ లోకంలోనూ పరలోకంలో కూడా సుఖం లభించదు. ప్రజాపతి క్షత్రియులను యుద్ధం చేయడానికి, విజయం పొందడానికే సృష్టించాడు. క్షత్రియుడు యుద్ధంలో జయం గాని మృత్యువు గాని పొందితే అతనికి ఇంద్రలోకం ప్రాప్తిస్తుంది. శత్రువులకు వశపరుచుకొని క్షత్రియుడు పొందే సుఖానుభూతిని ఇంద్రభవనంలో లేదా స్వర్గంలో కూడా లేదు అన్నది. పుత్రుడప్పుడు, తల్లి, ఇది నిజమే, అయినా నీవు నీ పుత్రునితో ఇలా మాట్లాడకూడదు. ఈ విషయంలో జడునిలా మూగవానిలా దయాదృష్టితోనే ఉండాలి అన్నాడు. అప్పుడు తల్లి చెప్తుంది, నాయనా, నీవు ఏ రీతిగా నాకు కర్తవ్యాన్ని చెబుతున్నావో ఆ రీతిగానే నీకు నీ కర్తవ్యాన్ని నేను సూచిస్తున్నాను. సింధుదేశపు యోధులందరినీ నీవు సంహరించినప్పుడే నేను కూడా ప్రశంసిస్తాను. కాఠిన్యంతో పొందదగిన నీ విజయాన్ని నేను చూడగోరుతున్నాను అన్నది. పుత్రుడప్పుడు, తల్లి, నా దగ్గర కోసము లేదు, నాకెవరు సహాయకులు లేరు, నాకు ఇక జయమెలా కలుగుతుంది అని ప్రశ్నిస్తాడు. ఈ సంకట పరిస్థితిని గూర్చి ఆలోచించుకునే నేను పాపాత్ములకు స్వర్గప్రాప్తి మీది ఆశ వదిలేసుకున్నట్లుగా రాజ్యం మీద ఆశ వదిలేసుకున్నాను. ఈ స్థితిలో కూడా నీకు ఏదైనా ఉపాయం గోచరిస్తే చెప్పు, నీవు ఎలా చెప్తే అలా చేస్తాను అన్నాడు. అప్పుడు తల్లి, నాయనా, మొదటి నుండి నీ దగ్గర వైభవం లేకపోతే దీనికోసం నిన్ను అవమానించేదానిని కాను. ఈ ధన సంపత్తి ముందు లేకుండా తర్వాత వస్తే వచ్చినదంతా నశించిపోతుంది. కాబట్టి అసూయపరుడై ఏదో ఒక రీతిగా ధన సంగ్రహం చేయాలని మూర్ఖత్వం పనికిరాదు. దానికోసం బుద్ధిమంతుడు ధర్మానుసారంగానే ప్రయత్నం చేయాలి. కర్మ ఫలితాలకు తోడు అనిత్యత ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. ఒకసారి ఫలితం లభిస్తుంది, ఒకసారి లభించదు. అయినా పర్వాలేదు, బుద్ధిమంతుడు కర్మ చేస్తూనే ఉంటాడు. అసలు కర్మయే చేయని వానికి ఫలం లభించదు. కాబట్టి ప్రతి ఒక్క పురుషుడు నా అభీష్ట కార్యం సిద్ధించాలి అని నిశ్చయించుకొని దానిని చేయడానికి పూనుకోవాలి. జాగరూకత వహించాలి. సంపద ప్రాప్తించే పనులలో లగ్నం కావాలి. కర్మలలో ప్రవృత్తుడు అయ్యేటప్పుడు మనిషి ముందు శుభకర్మ చేయాలి. బ్రాహ్మణులను, దేవతలను పూజించాలి. అలా చేయడం వల్ల రాజుకు ఉన్నతి కలుగుతుంది. లోభులు, శత్రువు చేత అణిచివేయబడిన వారు, అవమానింపబడిన వారు, అతనిపై అసూయ ఉన్నవారు, వీరిని నీ పక్షంలో చేర్చుకోకు. ఇలా చేయడం వల్ల నీవు నీ శత్రువులను అనేకులను సంహరించవచ్చును. వారికి ముందుగానే జీతాలు ఇయ్యి. రోజు పొద్దునే లేచి వారితో ప్రియంగా మాట్లాడు. అలా చేస్తే తప్పకుండా వారు నీకు ప్రియం చేస్తారు. తన శత్రువు ప్రాణాలను పణంగా పెట్టి యుద్ధం చేస్తాడని తెలిస్తే అతనికి ఉత్సాహం నీరుగారిపోతుంది. ఎటువంటి విపత్తి కలిగినా కూడా రాజు కంగారు పడకూడదు. ఒకవేళ కంగారు పడినా కూడా కంగారుగా పనులు చేయకూడదు. రాజు భయకంపితుడైనట్లుగా గ్రహిస్తే ప్రజలు, సైన్యము, మంత్రులు కూడా భయపడి తమ అభిప్రాయం మార్చుకుంటారు. వారిలో కొంతమంది శత్రువులతో కలిసిపోతారు, కొంతమంది విడిచిపెట్టి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అంతకు ముందే అవమానం పొందిన కొందరు రాజ్యాన్ని అపహరించడానికి సిద్ధపడతారు. ఆ సమయంలో కేవలము గాఢమిత్రులు మాత్రమే తోడుగా ఉంటారు. కానీ వారు హితైషులు అయినప్పటికీ శక్తిహీనులైన కారణంగా ఏమీ చేయలేరు. నేను నీ పౌరుషాన్ని, బుద్ధిబలాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకే నీ ఉత్సాహం పెంచడానికి నీతో ఇలా స్వాంతనపూర్వకంగా మాట్లాడాను. నేను చెప్పింది బాగానే ఉంది అని నీకు అనిపిస్తే విజయం పొందడానికి నీవు నడుము బిగించి నిలబడు. మన వద్ద ఇప్పటికీ పెద్ద కోశాగారం ఉంది. అది నాకు మాత్రమే తెలుసు, ఎవరికీ దాని సంగతి తెలియదు. దానిని నేను నీకు అప్పగిస్తున్నాను. ఓ సంజయ, ఇప్పటికీ నీకు వందల మంది స్నేహితులున్నారు కదా. వారంతా సుఖదుఖాలు తట్టుకోగలిగిన వారు కూడా, యుద్ధరంగంలో వెన్నుచూపని వారు అన్నది. సంజయుడు బలహీనమైన మనసు కలవాడు. కానీ తల్లి చెప్పిన ఈ మాటలు విని అతని అజ్ఞానమంతా తొలగిపోయింది. అతడు, నా రాజ్యము శత్రువులనే నీటిలో మునిగిపోయింది. ఇప్పుడు నేను దానిని ఉద్ధరించాలి, లేకపోతే రణభూమిలో ప్రాణాలర్పిస్తాను అని అన్నాడు. ఆహా, భావి వైభవాన్ని దర్శింపజేయగల నీ వంటి మార్గదర్శకురాలు నాకు తల్లిగా లభించింది. ఇక నాకు దిగులు ఏమి ఉంటుంది? నేను నీ పూర్తిగా నీ మాటలు వినాలనుకుంటున్నాను. అందుకే మధ్య మధ్యలో కొద్దిగా మాట్లాడి తిరిగి మౌనం వహించాను. నీ అమృతం లాంటి మాటలు చాలా కష్టపడితే వినగలిగాను. వాటితో నాకు తృప్తి కలగలేదు. ఇక నేను శత్రువులను అణిచివేయడానికి, విజయం పొందడానికి నా బంధువులతో కలిసి దాడి చేస్తాను అన్నాడు. కుంతి చెప్పసాగింది. ఇంకా తల్లి వాగ్బాణాలు గుచ్చుకొని కొరడా దెబ్బతిన్న గుర్రంలాగా అతడు తల్లి ఆజ్ఞను అనుసరించి అన్ని పనులు నెరవేర్చాడు. ఈ ఆఖ్యానము ఉత్సాహాన్ని పెంచేది, తేజవృద్ధిని కలిగించేది. శత్రువుల చేత పీడింపబడి ఏ రాజు అయినా బాధపడుతూ ఉంటే మంత్రులు ఈ ప్రసంగాన్ని వినిపిస్తారు. ఈ ఇతిహాసాన్ని వింటే గర్భవతి అయిన స్త్రీ కూడా తప్పకుండా వీరుడినే కంటుంది. క్షత్రియ వనిత దీనిని వింటే ఆమె గర్భం నుండి విద్యాసురుడు, తపస్సురుడు, దానసురుడు, తపస్వి, బలవంతుడు, ధైర్యవంతుడు, అజేయుడు, విజయ దుష్ట శిక్షకుడు, ధర్మాత్ముడు, నిజమైన పరాక్రమవంతుడు పుడతాడు. కేశవ, నీవు అర్జునుడితో చెప్పు, నీవు పుట్టినప్పుడు ఆకాశవాణి కుంతి, ఈ కొడుకు ఇంద్రునితో సమానుడవుతాడు. ఇతడు భీమసేనుడితో కలిసి యుద్ధంలో ఎదురుపడిన కౌరవులందరినీ జయిస్తాడు. తన శత్రువులను వ్యాకులపరుస్తాడు. ఇతడు భూమినంతటిని తన వశం చేసుకుంటాడు. ఇతని కీర్తి స్వర్గం వరకు వ్యాపిస్తుంది. శ్రీకృష్ణుడి సహాయం వలన ఇతడు కౌరవులందరినీ యుద్ధంలో చంపి తాను పోగొట్టుకున్న పైతృక రాజ్యాన్ని పొందుతాడు. ఆ తరువాత తన సోదరులతో కలిసి 3 అశ్వమేధాలు చేస్తాడు అని వినపడింది. కృష్ణ, ఆకాశవాణి చెప్పినట్లుగా జరగాలనేదే నా కోరిక కూడా. ధర్మం సత్యమైతే అలాగే జరుగుతుంది కూడా. నీవు భీమార్జునులతో క్షత్రియ స్త్రీలు ఎందుకోసం సంతానం కంటారో ఆ సమయం వచ్చింది అని మాత్రం చెప్పు. ఇక ద్రౌపదితో, అమ్మాయి, నీవు ఉన్నత వంశములో పుట్టావు. నీవు నా కొడుకులందరితో ధర్మానుసారంగా నడుచుకుంటున్నావు. ఇది నీ యోగ్యతయే సుమా అని చెప్పు. నకుల సహదేవులతో మీరు మీ ప్రాణాలను పణంగా పెట్టి పరాక్రమంతో పొందిన భోగాలని అనుభవించాలని కోరుకోండి అని చెప్పు. కృష్ణ, రాజ్యం పోయినందుకు కానీ, జూదంలో ఓడిపోయినందుకు లేదా పుత్రులు వనవాసం చేసినందుకు కానీ నాకు దుఃఖం లేదు. కానీ వయసులో ఉన్న నా కోడలు సభలో ఏడుస్తూ దుర్యోధనుడి యొక్క కటువచనాలను విన్నదే, అది నాకు చాలా దుఃఖం కలిగిస్తోంది. ఆ భీమార్జునులకైతే గొప్ప అవమానమే. నీవు వారికి ఈ విషయం గుర్తు చేయి. ఇక ద్రౌపదిని, పాండవులను, వారి పుత్రులను నా పక్షాన కుశలమడుగు. వారికి నా కుశలం గురించి పదే పదే చెప్పు. ఇక నీవు వెళ్ళు, నా కొడుకును రక్షిస్తూ ఉండు. నీ మార్గం నిర్విఘ్నమగుగాక అని సుదీర్ఘంగా చెప్పింది కుంతీదేవి. వైశంపాయనుడు చెబుతున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కుంతికి ప్రణామం చేశాడు. ఆమెకు ప్రదక్షిణ చేసి బయటకు వచ్చి అతడు భీష్ముడు మొదలైన కౌరవ ముఖ్యులందరికీ వీడ్కోలు చెప్పాడు. కర్ణుడిని తన రథంలో కూర్చోపెట్టుకుని సాత్యకితో సహా బయలుదేరాడు. శ్రీకృష్ణుడు వెళ్ళిపోయాక కౌరవులు తమలో తాము అతనిని గూర్చి అద్భుతమైన ఆశ్చర్యకరమైన సంగతులను ముచ్చటించుకోసాగారు.
నగరం దాటి వచ్చాక శ్రీకృష్ణుడు కర్ణుడితో కొంత రహస్యంగా మాట్లాడాడు. ఆ తర్వాత అతనికి వీడ్కోలు చెప్పి గుర్రాలను అదిలించాడు. ఆ సుదీర్ఘమైన మార్గాన్ని మాటలలోనే దాటి వచ్చాడా అన్నంత వేగంగా అతడు ఉపప్లావ్యానికి చేరుకున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీకృష్ణుడు కర్ణుడితో రహస్య మంత్రము చేయుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.